Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రైట్ సైడ్లో ఫ్రెండ్స్, మరి కుడి పక్కన ఉన్నటువంటి మంచి సైజులో కేవలం పాలపళ్ళ మరి ఒంగోలు జాతి కోడినైతే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఓన్లీ కుడి పక్కది ఒకటే ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ కోడిని ఒకటే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. కేవలం పాలపళ్ళలోనే ఉందట. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం అగవెల్లి గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కోడె కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. మరి ప్రజెంట్ కూడా కుడిపక్కది ఒక్కటే ఉందట వారి దగ్గర. అలానే మరి దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ యాభై నాలుగు వేలుగా చెప్తున్నారు. ఇందులో కూడా దూడను కానీ దూడ యొక్క పనితీరు చూశాక మరి కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి కోడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పై వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి నేరుగా రైతుని సంప్రదించండి.
అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే.